Praise lord all. దేవుని మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలు. ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నాం? వైజాగ్ పట్టణంలో ఉన్నాము. ఈ ఒక్క వైజాగ్ పట్టణం ఒక పక్క సముద్రంతో, మరొక పక్క మంచి మంచి బిల్డింగ్లతోటి చాలా సుందరంగా, చాలా అందంగా ఉన్నటువంటి పట్టణం. మరి పట్టణాన్ని ఇంత సుందరంగా, అందంగా ఉండడానికి కారణం ఏంటంటే, సముద్రాన్ని సమస్త సృష్టిని కలుగజేసిన దేవుడు ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చి సమస్త సృష్టిని కలుగజేశారు. మరి ఈ రోజు ఈ యొక్క వైజాగ్ పట్టణంలో సువార్త ప్రకటిస్తుండగా అనేక మంది రక్షణలోకి రావాలని మీరందరూ ప్రార్థించండి. God bless you. Thank you so much.
ఎవరికి ఎవరు ఈ లోకములో, ఎంతవరకు మనకి బంధము? ఎవరికి ఎవరు ఈ లోకములో, ఎంతవరకు మనకి బంధము? ఎవరికి ఎవరు సొంతము? ఎవరికి ఎవరు శాశ్వతము? ఎవరికి ఎవరు సొంతము? ఎవరికి ఎవరు శాశ్వతము? మన జీవితం ఒక యాత్ర, మన గమ్యమే ఆ యేసు. మన జీవితం ఒక పరీక్ష, దాన్ని గెలవడమే మన తపన. మన జీవితం ఒక యాత్ర, మన గమ్యమే ఆ యేసు. మన జీవితం ఒక పరీక్ష, దాన్ని గెలవడమే మన తపన. తల్లిదండ్రుల ప్రేమ ఈ లోకమున్నంత వరకే, అన్నదమ్ముల ప్రేమ అనురాగమున్నంత వరకే. తల్లిదండ్రుల ప్రేమ ఈ లోకమున్నంత వరకే, అన్నదమ్ముల ప్రేమ అనురాగమున్నంత వరకే. స్నేహితుల ప్రేమ, ప్రియురాలి ప్రేమ, స్నేహితుల ప్రేమ, ప్రియుని ప్రేమ, నిధనమున్నంత వరకే.
నీ ధనమున్నంత వరకే. మన జీవితం ఒక యాత్ర, మన గమ్యమే ఆ యేసు. మన జీవితం.
Praise Lord in the name of Jesus Christ. మీ అందరికి కూడా ప్రభు యేసుక్రీస్తు వారి నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాము. మనకు వైజాగ్ పట్టణము చాలా సుందరమైన పట్టణము, చాలా అందమైన పట్టణము. ఎందుకంటే ఒక పక్క సముద్రం ఉంది. ఈ రీతిగా అనేక మంది ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే ఇది చాలా సుందరమైనటువంటి పట్టణం. ప్రతి సుందరమైన పట్టణానికి అనగా ఈ సముద్రం ఉంది కాబట్టి ఇది చాలా సుందరంగా మనకు కనిపిస్తూ ఉంది. అది సముద్రాన్ని కలుగజేసిన వారు ఉన్నారు, ఈ యొక్క భూమిని కలుగజేసిన వారు ఉన్నారు. ఒక సెల్ ఫోన్ మనం వాడుతూ ఉన్నామంటే దాని వెనకాల తయారు చేసిన వ్యక్తి ఉన్నారు. కాబట్టి ఈ సమస్త సృష్టిని మనం చూస్తూ ఉన్నామంటే దీని వెనకాల తయారు చేసిన ఒకరు ఉన్నారు. అది ఎవరు అని ఆలోచన చేసుకుంటే నేను నమ్ముచు ఉన్నాను, ఆ గ్రంథంలో రాయబడింది. అదేమిటంటే ప్రభు యేసుక్రీస్తు వారు సమస్త సృష్టిని, భూమిని, ఆకాశమును, సముద్రమును, సమస్తమును కూడా కలుగజేశారని నేను ఆలోచన చేసుకుంటూ ఉన్నాము, మేము నమ్ముచు ఉన్నాము. కాబట్టి ఆయన ఎందుకంటే సమస్త సృష్టిని కలుగజేసిన దేవుడు అని చెప్పినారు. మరి ఆయన దగ్గరికి వెళ్ళాలంటే నేనే మార్గము, సత్యము, జీవము అని చెప్తూ ఉన్నారు. ఆయన వెంబడించడం ద్వారా, ఆయన మార్గములో మనం నడవడం ద్వారా మనం ఎక్కడికి వెళ్తాం? నిత్య స్వర్గానికి చేరుతాము. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని ప్రేమించి ఉన్నారు. Jesus loves you so much. ప్రభు యేసుక్రీస్తు వారు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు, మనందరూ ప్రేమిస్తున్నారు. మనల్ని ప్రేమించిన దేవుడు ఇటువంటి మంచి ఆహ్లాదకరమైన అందమైనటువంటి ప్రాంతాన్ని మనకి ఇచ్చాడు. ఇలాంటి ఆహ్లాదకరమైన అందమైన ప్రాంతం మరొకటి ఉంది, అదే నిత్య స్వర్గము, పరలోక రాజ్యము. అక్కడ చేరాలని ప్రభు యేసుక్రీస్తు వారి మేము మాటలు మేము తెలియజేస్తున్నాము. ఈ మార్గము ద్వారా వెళ్తే మనం అక్కడ చేరుకుంటాం. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.